ప్రజాస్వామ్యంలో ఎంతో విలువైన ఓటు హక్కు ప్రాధాన్యతను ప్రతి ఒక్కరూ గుర్తెరగాలని జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంత్ అన్నారు. పద్నాలుగవ జాతీయ ఓటర్ దినోత్సవం పురస్కరించుకుని గురువారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయ సమావేశ మందిరంలో నిర్వహించిన కార్యక్రమానికి కలెక్టర్ అధ్యక్షత వహించగా పోలీస్ కమిషనర్ కలమేశ్వర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన అనంతరం భారత ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ సందేశం వినిపించారు. ఎన్నికలు ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకుంటామని అదనపు కలెక్టర్ యాదిరెడ్డి ఓటర్లచే ప్రతిజ్ఞ చేయించారు. ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో జిల్లాలో డెబ్బై నాలుగు పాయింట్ అరవై ఏడు శాతం పోలింగ్ నమోదైందని, అంటే ప్రతి నలుగురిలో కేవలం ముగ్గురు మాత్రమే ఓటు వేశారని కలెక్టర్ వివరించారు. పోలీస్ కమిషనర్ కలమేశ్వర్ మాట్లాడుతూ జాతి, కుల, మత, లింగ, వర్ణ భేదాలు, బడుగు బలహీన వర్గాలనే తేడా లేకుండా పద్దెనిమిదేళ్లు దాటిన పౌరులందరికీ రాజ్యాంగం ఓటు హక్కును ప్రసాదించిందని అన్నారు. ఓటు హక్కు ప్రాముఖ్యత, ఔన్నత్యం గురించి యువత ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలని పిలుపునిచ్చారు. ఎన్నికల్లో క్రమం తప్పకుండా ఓటు హక్కును వినియోగించుకుంటున్న సీనియర్ సిటిజన్లు, కొత్తగా నమోదైన యువ ఓటర్లను జిల్లా యంత్రాంగం తరపున జ్ఞాపికలు బహుకరించి సత్కరించారు. జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన పోటీలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు Chitra Mishra, Yadireddy, municipal commissioner Makarand, Nizamabad R D O Rajendra Kumar, జిల్లా మైనార్టీ సంక్షేమ అధికారిని కృష్ణవేణి, కలెక్టరేట్ ఏవో ప్రశాంత్, ఎన్నికల విభాగం పర్యవేక్షకుడు పవన్ తదితరులు పాల్గొన్నారు.
నిర్విరామంగా మాకు వచ్చిన అవకాశాలన్నీ జిల్లా కలెక్టర్ గారు సన్మానిస్తూ ఉన్నారు. వారందరి కార్యక్రమంగా మధ్య ఈ శుభంకరమైనటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది.
మన దేశ
స్వేచ్ఛాయుత,
నిష్పక్షపాత,
నిష్పక్షపాత, ప్రశాంత
ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని
ఎన్నికల ప్రాప్తామని మతం, జాతి, కులం ఒత్తిడులకు
మతము, జాతి, కులము ప్రభావితం కాకుండా ఓటు చేస్తామని ఇందు మూలంగా.
ఓటు చేస్తామని ఇందు మూలంగా.
Momentous occasion of the fourteenth National Voters' Day. The Election Commission of India was established on the twenty-fifth of January nineteen fifty, and that is why we celebrate National Voters' Day on January twenty-fifth. Assemblies during two thousand twenty-four. This day is an occasion to celebrate voters, youngsters in particular, as central to this great democracy of ours. Polls in one hundred twenty-six villages of Bastar, voters in many constituencies across the nine states. The Commission's efforts have meant hundred percent registration plus election officials.
So year మొత్తము మీరు వెయిట్ చేయకుండా ఎవ్రీ త్రీ మంత్స్ కూడా ఎయిటీన్ ఇయర్స్ ఒకసారి నిండితే ఎన్రోల్మెంట్ చేసుకునే అవకాశం కూడా ఈ సేవలు కల్పించారు. సో ఇదంతా కూడా మనకి పబ్లిక్ లో కూడా మనకి ఆ డిపిఆర్ఓ ద్వారా కూడా స్వీప్ యాక్టివిటీస్ ద్వారా కూడా మనము కమ్యూనికేట్ చేస్తూ ఉన్నాము. సో ఈ నేషనల్ ఓటర్స్ డేకి ముఖ్యంగా విచ్చేసిన మరొకసారి ఆ ఎయిటీన్ ఇయర్స్ నిండిన యంగ్ యూత్ ఓటర్స్, అదే విధంగా ఇక్కడికి విచ్చేసిన సీనియర్ సిటిజన్స్ ఆల్రెడీ చెప్పారు నైన్టీన్ సిక్స్టీ సిక్స్ ఎలక్షన్స్ నుంచి కూడా ఓటు వేసాము అనేది. సో అలాంటి ఓటర్స్ అందరు కూడా మనము ఆదర్శంగా తీసుకోవాలి. సో ఖచ్చితంగా ఈసారి పార్లమెంట్ ఎలక్షన్స్ లో ఏదైతే మనకి అసెంబ్లీలో వచ్చిందో ఓటింగ్ పర్సంటేజ్, దాన్ని క్రాస్ అయ్యే విధంగా అందరూ ఓటుని వినియోగించుకోవాలని కోరుకుంటూ ధన్యవాదములు. Thank you.
Right అనేది మాత్రమే కాకుండా వాళ్ళదొక బాధ్యత లెక్క తీసుకోవాలని. అదొక హక్కు మాత్రమే కాదు, అదొక చాలా ఇంపార్టెంట్ ఉన్నటువంటి ఒక బాధ్యత మనం అందరి మీద. ఆ బాధ్యత ద్వారా మేము సొంత మే మనది డెవలప్మెంట్ కాకుండా మా పిల్లలది, మా ఫ్యామిలీ మెంబర్స్ది, మా సమాజంలో ఉన్న మిగతా అందరిది, మా దేశంది డెవలప్మెంట్ గురించి అనేది డిసైడ్ చేస్తున్నాం. ఆ ఒక్క రోజులో, ఆ క్షణమాత్రంలో మేము డిసైడ్ చేసే బట్టినే ముందు వచ్చే కొన్ని సంవత్సరాలు దాని మీద ఆధారితం ఉంటుంది. వేరే వాళ్ళకి కూడా అర్థం చేయించడం అనేది మనందరిది బాధ్యత. ఈరోజు మేము తీసుకున్నటువంటి ప్లెడ్జ్లో మేమందరూ చెప్పినాము, మేము అది స్వేచ్ఛగా ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా మేము ఆ హక్కుని మేము నిర్వహించుతామని, అదే కాకుండా ఎటువంటి మతము, కులము ఏది భేదభావాలు లేకుండా మేము ఆ హక్కుని మేము వినియోగించుకుంటామని మేమందరూ ఓత్ తీసుకున్నాము. అదేవిధంగా కూడా పాటించాల్సిందని నేను కోరుతున్నాము. ఈ సభలో ఉన్న వాళ్ళు ఇక్కడ మాత్రమే కాకుండా మీరు మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళినాక మీ కాలనీస్లో అన్నీ ఇట్లాంటివి చిన్న చిన్న సభలు పెట్టుకొని ఇట్లాంటివి అవగాహన అవగాహన కార్యక్రమాలని చేయాలని నేను కోరుతున్నా, ఎస్పెషల్లీ సీనియర్ సిటిజన్స్కి. మీరు ఒక అవగాహన అనేది మాత్రమే కాదు, ఒక ఒగ్గట్టుగా మీరు మీ అందరికీ కావాల్సినటువంటి ఒక మంచి ఫ్యూచర్ని డిసైడ్ చేసుకోవడానికి ఆ కమిట్మెంట్ అనేది, ఆ ఎంకరేజ్మెంట్ అనేది చేస్తారు. సో ఈరోజు ఇక్కడ వచ్చిన అందరికీ ఈ ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు నా ధన్యవాదాలని తెలియజేస్తూ, మీరందరూ దీని ఇంపార్టెన్స్ని అండర్స్టాండ్ చేసుకుని మీ హక్కుని స్వేచ్ఛగా ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా మీరు వినియోగించుకుంటారని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.